ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ప్రతి ఒక్కరికి కూడా జాతకంలో చాలా ముఖ్యమైనది లగ్నం. అసలు లగ్నం అంటే ప్రతిరోజు కూడా సూర్యుడు పన్నెండు రాసుల్ని తిరుగుతూ ఉంటాడు. అలా తిరిగినప్పుడు సూర్యుడు ఏ రాశిలో ఉన్నప్పుడైతే మనం జన్మిస్తామో ఆ రాశినే లగ్నం కింద తీసుకుంటాం. ఉదాహరణకి సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు మనం జన్మించినట్లయితే మీది మేషలగ్నం అవుతుంది. అదేవిధంగా సూర్యుడు ఏ రాశిలో ఉంటే మనం జన్మిస్తామో మీది ఆ లగ్నం అవుతుంది. అటువంటి లగ్నంలో మనకు ఉండేటువంటి నవగ్రహాలు కూడా లగ్నంలో ఏ గ్రహం ఉంటే మనకి ఎలాంటి శుభ ఫలితాలను ఇస్తారు, ఏ గ్రహం ఉంటే ఎటువంటి కష్టాలు కలుగుతాయి అనేటువంటిది వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. వృశ్చిక లగ్నం వారికి వారి లగ్నంలో ఏ గ్రహం ఉంటే ఎటువంటి ఫలితం కలుగుతుంది అనేటువంటి తెలుసుకుందాం. ముందుగా వృశ్చిక లగ్నంలో సూర్యుడు ఉన్నట్లయితే ఆ వ్యక్తి ఆత్మబల సంపన్నుడు, బుద్ధి కుశలత కలిగి ఉంటాడు, మహత్వాకాంక్ష కలిగి ఉంటుంది. దశమాధిపతి అయిన సూర్యుడు ఆ లగ్నంలో ఉండడం వల్ల ప్రభుత్వ ఉద్యోగాలు ఎక్కువగా రావడానికి అవకాశం ఉంది. తండ్రితో చక్కని ఆత్మీయమైన సంబంధాలుంటాయి. కర్మాధిపతి అయిన సూర్యుని దృష్టి కారణంగా సప్తమ భావం ప్రభావితమై శృంగార సౌందర్య రంగాలకు చెందిన వ్యాపారం వీరికి లాభిస్తుంది. అయినా జీవిత భాగస్వామితో కొంత అశాంతి ఉంటుంది, కానీ తల్లితో సత్సంబంధాలు ఉంటాయి. అదేవిధంగా వృశ్చిక లగ్నంలో చంద్రుడు ఉన్నట్లయితే మంచి శుభ ఫలితాలను ఇస్తాడు. చంద్రుడు లగ్నంలో మిత్రస్థానంలో ఉండి కొంత బలం కలిగి ఉంటాడు. ఇలాంటి స్థితి ఉన్న వ్యక్తి సౌందర్యవంతుడు, ఆకర్షణీయమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు. ఇతరులను ప్రభావితం చేయగలిగిన ధార్మిక చింతన కలిగి ఉంటారు. తీర్థాటనాందు ఆసక్తి కలిగి ఉంటారు. దయా కరుణాగుణములు కలిగి ఉంటారు. భాగ్యస్థానాధిపతి బలం కారణంగా వీరు కార్యసిద్ధి, గౌరవ మర్యాదలు కూడా బాగా లభిస్తాయి. సప్తమ భావం మీద చంద్రుని దృష్టి కారణంగా సౌందర్యము సుగుణము కలిగిన అనుకూలమైన జీవిత భాగస్వామి వీరికి లభిస్తుంది. ఆరోగ్యపరంగా నడుం నొప్పి, చిన్న చిన్న వ్యాధులు రావడానికి కూడా అవకాశాలున్నాయి. ఇక వృశ్చిక లగ్నంలో కుజుడు ఉన్నట్లయితే ఈ లగ్నానికి కుజుడు శుభగ్రహమే, కానీ కొంత బలహీనంగా ఉంటాడు. అయినా శుభ ఫలితాలనే ఇస్తాడు. రాజ్యంలో ఉన్న గ్రహం దీర్ఘాయుష్ను ప్రసాదిస్తుంది. వీరికి శరీర మానసిక బలములు ఎక్కువగా ఉంటాయి. తల్లి నుండి వీరికి సంపద లభిస్తుంది. కుజుడు చతుర్థ అష్టమ సప్తమ స్థానాలను చూస్తాడు కనుక వీరు భూమి, భవనములు, వాహన సౌఖ్యము బలహీనంగా ఉంటుంది. తల్లితో అభిప్రాయ భేదాలు ఉండడానికి అవకాశం ఉంది. జీవిత భాగస్వామికి కష్టాలు, వైవాహిక జీవితంలో కష్టాలు ఉండడానికి అవకాశం ఉంది. ఇక వృశ్చిక లగ్నంలో బుధుడు ఉన్నట్లయితే వృశ్చిక లగ్నానికి బుధుడు శుభుడు కాదు కాబట్టి చిన్న చిన్న ఇబ్బందులు ఉండడానికి అవకాశం ఉంది. విద్య మీద, వ్యాపారం మీద, ఉద్యోగం మీద కూడా చిన్న చిన్న ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. వీరి వివాహ జీవితంలో కూడా చిన్న చిన్న ఆటంకాలు ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక వృశ్చిక లగ్నంలో గురుడు ఉన్నట్లయితే ఆ గురుడు శుభ ఫలితాలను ఇస్తాడు. పుత్రస్థానాలకు అధిపతి కనుక లగ్నంలో ఉండి పరిపూర్ణ ఆత్మవిశ్వాసం, సౌందర్యాన్ని ఇస్తాడు. ఉన్నత విద్యలను అభ్యసించడానికి బుద్ధి కుశలత కలిగి ఉంటారు. పొదుపు చేసే గుణం కారణంగా సుఖమయ జీవితాన్ని పొందుతారు. గురువు యొక్క పంచమ, సప్తమ, నవమ దృష్టి కారణంగా పుత్ర సంతానం కలిగి ధన సంపద కలిగి అనుకూలమైన జీవిత భాగస్వామిని పొంది యోగకారకమైన జీవితాన్ని అనుభవిస్తారు. ఇక వృశ్చిక లగ్నంలో శుక్రుడు ఉన్నట్లయితే ఆ శుక్రుడు వ్యయాధిపతి అయిన కారణంగా అశుభ ఫలితాలనే ఇస్తాడు. మానసిక అశాంతిగా ఉంటుంది. విలాసవంతుడు, కామప్రదుడు అవుతాడు. శుక్రుడు స్వరాశి అయిన వృషభమును చూస్తాడు కాబట్టి వచ్చేటువంటి జీవిత భాగస్వామి అభిప్రాయ భేదాలు ఉండడానికి అవకాశం ఉన్నాయి. జీవిత భాగస్వామికి అనారోగ్యం ఉండడానికి అవకాశం ఉంది. వ్యవసాయం, శృంగార సంబంధిత వ్యాపారం, సుగంధ వ్యాపారాలు వీరికి లాభాలను ఇస్తాయి. వృశ్చిక లగ్నానికి శని తృతీయ చతుర్థాధిపతిగా శని లగ్నంలో ఉన్న కారణంగా అనారోగ్య సమస్యలు ఉండడానికి అవకాశం ఉంది. ప్రభుత్వ రంగం నుండి కష్టాలు ఏర్పడతాయి. ప్రమాదాలు సంభవించే అవకాశాలున్నాయి. శని తృతీయ, దశమ, సప్తమ భావాలను పూర్ణ దృష్టితో చూస్తాడు కనుక స్త్రీలకు అన్నదమ్ముల నుండి, పురుషులకు అక్క చెల్లెల నుండి కూడా సహాయ సహకారాలు లభిస్తాయి. జీవిత భాగస్వామితో అభిప్రాయ భేదాలుంటాయి. జీవితంలో ఒడిదుడుకులుంటాయి. స్త్రీలకు సంతానానికి కష్టాలు ఉండడానికి అవకాశం ఉంది. వృశ్చిక రాశిలో రాహు ఉన్నట్లయితే రాహువు శారీరక సమస్యలను, ఆరోగ్య హానికి కూడా కారకుడవుతాడు. రాహు దశలో ఆరోగ్య హాని కలిగిస్తాడు. ఆత్మవిశ్వాసం తక్కువగా ఉంటుంది. రాహువుకు పంచమ, సప్తమ, నవమ స్థానాల మీద దృష్టి ఉంటుంది కాబట్టి ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో కూడా ఒడిదుడుకులు ఉండడానికి అవకాశం ఉంది. జీవిత భాగస్వామితో అభిప్రాయ భేదాలు, అకస్మాత్తుగా హాని కలగడానికి అవకాశం ఉంది. వైవాహిక జీవితంలో కష్టాలు ప్రాప్తిస్తాయి. సమాజం నుండి ప్రశంసలు పొందుతారు. వృశ్చిక రాశిలో కేతు ఉన్నట్లయితే శారీరక బలంగా ఉంటారు. మానసిక శక్తి ఎక్కువగా ఉంటుంది. దృఢమైన శరీరం కలిగి ఉంటారు. సమాజంలో గౌరవ ప్రతిష్టలు పొందుతారు. తల్లి అభిమానానికి పాత్రులవుతారు. తల్లి నుండి సహాయ సహకారాలు ఉంటాయి. అనుకూలంగా ఉంటారు. జీవిత భాగస్వామికి సంతానం నుండి చిన్న చిన్న ఇబ్బందులు ఉండడానికి అవకాశం ఉంది. ఇవి వృశ్చిక రాశి వారికి నవగ్రహ ఫలితాలు. స్వస్తి.